Rachna Banerjee ఈ పేరు ఇప్పటి తరానికి తెలిసి ఉండకపోవచ్చు, కానీ 20 ఏళ్ల వెనక్కి వెళితే తన అందం, అభినయంతో దేశాన్ని ఊపేసింది రచన. బెంగాలీ అమ్మాయి అయినా సౌత్ నార్త్ ఇండస్ట్రీలో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించింది. అక్టోబర్ 2, 1972 పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో జన్మించారు రచన. ఆమె అసలు పేరు జూమ్ జూమ్ బెనర్జీ. 1990లో మిస్ బెంగాల్గా, 1991లో మిస్ కలకత్తాగా కిరీటాలను గెలిచిన అరుదైన ఘనత ఆమె సొంతం. ఈవీవి సత్యనారాయణ telugu చిత్ర పరిశ్రమకు పరిచయం చేశారు. 1997లో నేను ప్రేమిస్తాను చిత్రంతో ఆమె టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చారు. అభిషేకం, బావగారు బాగున్నారా, పిల్ల నచ్చింది, లాహరి లాహరిలో సినిమాలో కనిపించారు. చిరంజీవి, Balakrishna వంటి పెద్ద స్టార్ తో నటించారు. అయితే బాలయ్యకు ఊరికే కోపం వచ్చేస్తుందని, సెట్ లో ఆయన ఆగ్రహాన్ని చూసి కొత్తగా వచ్చిన తనకు చాలా భయం వేసిందని రచన గుర్తు చేసుకున్నారు. టాలీవుడ్ నుంచి ఇప్పటి వరకు ఆఫర్లు వస్తున్నాయని, మంచి ప్రాజెక్ట్ అయితే ఖచ్చితంగా రీ ఎంట్రీ ఇస్తానని ఆమె తెలిపారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో హగ్లీ లోక్సభ నియోజకవర్గం నుంచి టీఎంసీ అభ్యర్థిగా పోటీ చేసి బీజేపీ అభ్యర్థి లాకెట్ చటర్జీని దాదాపు 76,853 ఓట్ల తేడాతో ఓడించి చరిత్రను సృష్టించి పార్లమెంట్లో అడుగుపెట్టి రాజకీయాల్లోనూ సక్సెస్ అయ్యారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.